హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా? మరి మీకైతే ఒక న్యూ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ట్రైనింగ్ సంబంధించి training dates ఎప్పటి నుంచి, ట్రైనింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మరి క్లారిటీ వచ్చిన తర్వాత ఇద్దామని చెప్పేసి అనుకున్నా. అయినప్పటికీ నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, అనయ్య మరి ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఏదైతే ట్రైనింగ్కి ఇన్స్ట్రక్టర్స్ ఉంటారో ఆ ఇన్స్ట్రక్టర్కి సంబంధించిన ట్రైనింగ్ జరుగుతుందని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అది మొన్న 8వ తారీఖున స్టార్ట్ అయింది. ఈ 18వ తారీఖు తోటి ఆ ట్రైనింగ్కి సంబంధించిన ఇన్స్ట్రక్టర్లకి శిక్షణ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వచ్చేటువంటి ఎస్సిటి పీసెస్ అంటే ఇప్పుడు ట్రైనింగ్ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వారికి వాళ్ళు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏ ఏ క్లాసుల్లో ఎలాగ ఇవ్వాలో వాళ్ళకు కూడా శిక్షణ తీసుకుని రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ 18వ తారీఖు వరకు వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఉన్నదని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. అది జరుగుతుందని చెప్పేసి కూడా అన్నాను. అది కంప్లీట్ అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ట్రైనింగ్ అనేది ఉండదు అని నేనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక విషయానికి వచ్చేస్తే నేను చెప్పాను, ఈ నెల 20 దాకా 20 వరకు ఎట్టి పరిస్థితుల్లో ట్రైనింగ్ అనేది ఉండదు. 20 తర్వాత ఎప్పుడైనా డేట్ అనేది అనౌన్స్మెంట్ అనేది చేస్తారు అని చెప్పేసి అన్నాను. అయినప్పటికీ మీరు చాలామంది కామెంట్ చేస్తారు. ఎటువంటి డేటు బయటికి రాకుండా మనమైతే అఫీషియల్గా ఇవ్వడానికి ఉండదన్నమాట. అఫీషియల్గా ఇవ్వలేం కదా. ఒకవేళ ఇస్తే మీరేమనుకుంటారు, అన్న మీరు చెప్పారు కానీ ఆ డేట్ ఇవ్వలేదు అని చెప్పేసి అంటారు. కాబట్టి నేనైతే ఆ డేటుకు సంబంధించినటువంటి వివరాలు అయితే ఇవ్వను. అయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో అయితే ట్రైనింగ్ అనేది ఉండదు. ఈ నెలలో ట్రైనింగ్ అనేది ఉండదు. నెక్స్ట్ మంత్ ట్రైనింగ్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆ నెక్స్ట్ మంత్ కూడా ఎప్పుడంటే మరి మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే 13వ తారీఖున, అంటే ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్ 13 నుంచి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. కంపల్సరీగా ఎవరైతే మరి సెలెక్ట్ అయి ఉన్నారో కానిస్టేబుల్కి వాళ్ళకైతే నెక్స్ట్ మంత్ 13th నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా చాలామంది అంటున్నారు, అన్నయ్య మరి మాకు ఇంకా sb enquiry జరగలేదు, ఎలాగా మా జాబ్ ఉన్నట్టా లేనట్టా, మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ట్రైనింగ్ పిలుస్తారా లేదా అని చెప్పేసి చాలామంది నాకైతే కామెంట్ చేస్తున్నారు. కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే sb enquiry అనేది మీకు సంబంధించింది కాదు, గవర్నమెంట్ చేయవలసినటువంటిది. గవర్నమెంట్ చేయాలి. గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఒక 2 రోజులు అటు ఇటు లేట్ అయినప్పటికీ అందరికీ కూడా sb enquiry అనేది జరుగుతుంది. ఒకవేళ జరిగినా జరగకపోయినా కంపల్సరీగా జరుగుద్ది. మీరైతే ట్రైనింగ్కి వెళ్తారు, మీరు ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. కానీ కంపల్సరీగా ట్రైనింగ్ అనేది 13వ తారీఖున స్టార్ట్ అవుతుంది. చాలామంది మరి ఏదైతే డిస్టిక్లో ఎస్పీ ఆఫీస్ ఉంటుందో ఎస్పీ ఆఫీస్కి 13వ తారీఖునే చేరుకుంటారో. కొంతమంది అయితే లాంగ్లో ఉన్నారు అనుకో, లాంగ్లో ఉన్న వాళ్ళు కూడా 12వ తారీఖున అలాగే వెళ్తారనుకుంటాను బహుశా. అయితే కంపల్సరీ 13వ తారీఖున ట్రైనింగ్ సెంటర్స్కి అయితే వెళ్తారు. 13వ తారీఖున ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు బ్యారక్లో అంటే మీరు ఉండడానికి చాలామంది అడుగుతున్నారు, అనయ్య మాకు రూమ్ ఇస్తారా, రూమ్లో 10 మంది ఉంటామా, ఎంతమంది ఉంటామని చెప్పేసి అడుగుతున్నారు. కంపల్సరీగా రూమ్ కాదు కానీ బ్యారక్ ఇస్తారు. బ్యారక్లో ఒక స్కాడ్ మొత్తం ఆ బ్యారక్లో ఉంటుంది. ఆ స్కాడ్కి 21 మంది కానీ 24 మంది కానీ, నేను చెప్పాను కదా పాత వీడియోలు చూడండి ఒకసారి, అందులో చెప్పాను. 24 మంది ఉంటే 24 మంది కూడా ఒక స్కాడ్ కింద డివైడ్ చేసి అక్కడ రూమ్ ఇవ్వడం కానీ, అక్కడ సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి కిట్స్ ఇవ్వడం కానీ అవన్నీ కూడా ఒక రోజు గ్యాప్ అంటే 13వ తారీఖు అక్కడికి వెళ్తారు. 13వ తారీఖున చేయవలసిన పనులన్నీ వాళ్ళు చేస్తారు. తర్వాత కిట్ ఇవ్వడం అది జరుగుతుంది. 14వ తారీఖున మొత్తం దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత మీకు కమెంట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ట్రైనింగ్ సంబంధించిందంటే 15వ తారీఖు నుంచి కమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఇంకా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకైతే నేను అందిస్తాను. కంగారు పడకండి, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. మీరైతే కొంచెం రిలాక్స్గా ఉండండి. ఈ నెల అయితే ట్రైనింగ్ ఉండదు కాబట్టి నెక్స్ట్ మంత్ అయితే కంపల్సరీగా ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి ఈ లోపల మీకు రిలాక్స్ అయిపోండి. ట్రైనింగ్కి సంబంధించిన ఏమేమి పట్టుకెళ్ళాలో నేను వీడియో చేశాను, అవసరమైతే అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో చేయండి, ఈలోగా మనకు కూడా ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఫుల్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్తారో మొత్తం అంతా కూడా నేను దానికి సంబంధించింది పూర్తి వివరం అయితే నేనైతే మీకు అందిస్తాను. కంపల్సరీగా మీరైతే ఈ నెలంతా రిలాక్స్గా ఉండండి అబ్బా. నెక్స్ట్ మంత్లో కంపల్సరీ మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది 13వ తారీఖు అని చెప్పేసి మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఈ విధంగా ట్రైనింగ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. అయితే మీరైతే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎనీ డౌట్ ఉంటే కంపల్సరీగా మీకు కామెంట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను కలెక్ట్ చేసి మీకు నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you for watching.